నేటి తరానికి క్రైస్తవులమైన మనము మంచి మాదిరిగా ఉండాలి. వారి అంతస్తుకు మనము దిగజారకూడదు. మన నైతిక ప్రమాణాలు ఉన్నతమైనవి. ఈ విషయంలో లోకంతో రాజీ పడే ప్రసక్తే లేదు. అలనాడు నోవాహు ప్రజాభిప్రాయానికి వ్యతిరేకి. అందరూ నోవాహు పిచ్చివాడు అన్నారు. గాని అతడు ఓడను నిర్మించడం మానలేదు. దేవుడు చెప్పినట్లే చేశాడు. సోదరుడా, సోదరి, నీవైతే అలా చేస్తావా? లేక నలుగురితోటి వారి సలహాను అనుసరించి దిగజారిపోతావా? మనము ప్రజలకు ఉన్నత ప్రమాణాలు చూపాలి కాని లోకంతో ఒకటైపోకూడదు. కాకిని కోకిలగా మార్చాలి కాని కోకిలను కాకిగా మార్చకూడదు. గోధుమ గింజల వంటి మనము పువ్వులను గోధుమలుగా మార్చాలి కాని మనము గురుగులతో కలిసిపోకూడదు. దేవుని వాక్య ప్రమాణానికి మనం ఎదగాలి గాని దిగజారిపోకూడదు. ప్రజలను ఆకర్షించటానికి లౌకిక పద్ధతులు వాడకూడదు. దానియేలు రాజాజ్ఞ సైతము ధిక్కరించి ఉన్నత ప్రమా.